ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి వీనస్ థ్రాంబోసిస్ అనే కండిషన్ చూస్తాం. మనకి బ్రెయిన్లో ఏంటంటే సిరులు, ధమనులు, ఆర్టరీస్, వీన్స్ ఉంటాయి. ఆర్టరీస్ అంటే ఏంటంటే మంచి బ్లడ్ని తీసుకెళ్ళటం. వీన్స్ పని ఏంటంటే బ్లడ్, చెడు బ్లడ్ని బయటకు, అంటే ఆల్రెడీ ఆక్సిజన్ తీసేసిన బ్లడ్ని మళ్ళీ వెనక్కి గుండెకి పంపించడం అనేది వీన్స్ యొక్క పని. సో మనం ఏ అవయవానికైనా ఆర్టరీస్, వీన్స్ అని ఉంటాయి, అంటే ఇన్ఫ్లో, అవుట్ఫ్లో లాంటివి. సో ఈ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో ఈ వీన్స్ ఏదైతే అవుట్ఫ్లో సర్క్యూట్స్ ఉన్నాయో, బ్రెయిన్ నుంచి మళ్ళీ హార్ట్కి వెళ్ళాల్సిన వెయిన్స్ అయితే ఉన్నాయో వాటిలో గడ్డలు కడతాయి. చాలా కామన్ అనమాట. ఆల్కహాలిక్ తీసుకున్న వాళ్ళలో ఆర్టరీస్లో కంటే వెయిన్స్, బ్రెయిన్ యొక్క వెయిన్స్లో గడ్డలు కట్టడం వల్ల. సో అది తలనొప్పి ఫిట్స్తో ప్రజెంట్ అవుతారు. రెండు, ఆల్కహాల్ బాగా తాగి తాగి హఠాత్తుగా మానేస్తారు, వాళ్ళకి ఫిట్స్ వస్తాయి. విత్డ్రావల్ సీజర్స్ అంటాం. అంటే రోజు తాగి ఆరో రోజున ఏడో రోజున వాడు తాగలేదనుకోండి, ఆ బ్రెయిన్ ఇరిటేట్ అయిపోయి విత్డ్రావల్ సీజర్స్ అంటాం. అంటే ఆల్కహాల్ తాగమని కాదు, కాకపోతే ఏంటంటే ఆల్కహాల్ వల్ల బ్రెయిన్ యొక్క అన్ని ప్రక్రియలు ఇబ్బంది పడతాయి. అంటే ఏంటి, మీకు రక్తనాళాల ప్రాబ్లం వస్తుంది, బ్రెయిన్కి సరిపడా ఫుడ్ కానీ ఆక్సిజన్ కానీ అందదు ఆల్కహాల్ తాగిన వాళ్ళలో. చాలామంది ఆల్కహాల్ తాగిన వాళ్ళు ఏం చేస్తారు, ఏమీ తినకుండా పడుకుంటారు. సో షుగర్ డౌన్ అయిపోయి ఫిట్స్ వస్తాయి వాళ్ళకి. సో ఇటువంటి కారణాలన్నిటి వల్ల కూడా ఆల్కహాల్ తాగే వాళ్ళలో, లేకపోతే వేరే వ్యసనాలు, ఇప్పుడు డ్రగ్స్ చూస్తున్నప్పుడు మనం చదువుతున్నాం, చిన్నపిల్లలు, కాలేజ్ పిల్లలు డ్రగ్స్కి అలవాటు పడుతున్నారని చదువుతాం. ఇవన్నీ కూడా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఫిట్స్ రావడానికి పెరుగుతున్నాయి. సో 100 ఏళ్ల కింద నాటి కారణాలు ఇప్పుడు కారణాలు కనుక మనం విశ్లేషించుకుంటే కనుక, అప్పుడు రక్త ప్రసరణ, డెలివరీ సరైన పద్ధతిలో జరగకపోవటం వల్ల వస్తే, ఈ రోజుల్లో ఆ టెక్నాలజీ వల్ల అవన్నీ పోయి ఈ చెడు వ్యసనాల వల్ల వచ్చే ఫిట్స్ అనేవి ఈ 50 లోపల, 40 లోపల ఎక్కువ చూస్తున్నాం. 60 దాటిన తర్వాత పక్షవాతం రావటం వల్ల కానీ వాటి వాటి కారణాల వల్ల ఫిట్స్ అనేవి ఎక్కువ చూస్తాం. పోతే ఈ క్యాన్సర్, బ్రెయిన్లో క్యాన్సర్ గడ్డల వల్ల వచ్చే ఫిట్స్ అనేవి కూడా ఈ మధ్యకాలంలో కొంచెం పెరుగుతూ వస్తున్నాయి. కానీ అది ఏ వయసులో అయినా రావచ్చు కాబట్టి ఈ వయసుకే పరిమితం అని మనం చెప్పలేం.